అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి మరి కాసేపట్లో జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందామండి. అయితే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి చాలా వరకు పెన్షన్లకు సంబంధించిన బిల్లులు చెక్ చేయడం అయితే జరిగిందండి. అయితే చాలా వరకు బిల్లులు అయితే కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, కొన్ని బిల్లులు ఈ కుబేర్లోను, కొన్ని బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినవి ఈ కుబేర్కి చేరిన బిల్లులన్నీ కూడా ఈరోజు అయితే జమ అవుతాయి. ఇక వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉన్నటువంటి బిల్లులు అయితే రేపైతే 2వ తారీఖునైతే జమ కావడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు సాయంత్రం ఇప్పటి వరకు ఉన్నటువంటి నిధులతో అయితే ఈరోజు 1వ తారీఖున జీతాలు పెన్షన్లు జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఏపీ ఖజానాకి 3000 కోట్ల రానున్న నేపథ్యంలో నైట్ లోపు చాలా వరకు జమ అవుతాయండి. మిగిలిన బిల్లులన్నీ కూడా రేపైతే జమ అవుతాయి. మొత్తానికి డిపార్ట్మెంట్ల వారీగా కనుక చూసినట్లయితే మున్సిపల్ శాఖ, అదేవిధంగా corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, గ్రామ సచివాలయం మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకి, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, న్యాయశాఖ, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకైతే ఖచ్చితంగా జమ అవుతాయండి. మనము జిల్లాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా కందుకూరు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, సీతమ్మధార, మదనపల్లి, అద్దంకి, రాజమండ్రి, రేపల్లె, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరం, నెల్లూరు, చీరాల, మార్కాపురం, జగ్గయ్యపేట, అదేవిధంగా నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, ఆత్మకూరు, నెల్లూరు, శ్రీకాకుళం, ఆముదాలవలస, చిలకలూరుపేట, పుత్తూరు, అమలాపురం, అరకు, బొబ్బిలి, కదిరి, కర్నూలుకు సంబంధించిన బిల్లులన్నీ కూడా ఖచ్చితంగా అయితే ఈరోజు జమ అవుతాయండి. మిగిలిన బిల్లులన్నీ కూడా రేపు ఉదయం అంటే 2వ తారీఖునే పూర్తి స్థాయిలో అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అయితే మనకి జీతాలు కనుక జమ అయిన వారికి కనుక గమనించినట్లయితే కొంతమందికి అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి జమ చేసిన వారికైతే ఖచ్చితంగా ఒకరోజు వేతనం అయితే తగ్గింది. లేదు డిక్లరేషన్ ఇచ్చిన వారికి అయితే ఎలాంటి అమౌంట్ తగ్గలేదని అయితే చెప్పవచ్చండి. ఈ విధంగా అయితే ఇప్పటి వరకు జీతాలు అయితే ఒక 40% వరకు కూడా జమ కావడం అయితే జరిగిందండి. అదేవిధంగా కొన్ని బిల్లులు అంటే ఒక 20% బిల్లులు అయితే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. అవి కూడా ఈరోజు ఖచ్చితంగా ఒక 80% బిల్లుల వరకు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మిగిలిన బిల్లులన్నీ కూడా ఇప్పుడు కొంతమేర జమ అయినప్పటికీ కూడా సాయంత్రం ఎక్కువ బిల్లులు అయితే జమ అవుతాయని అయితే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఏపీ ఖజానాకి ఈరోజు 3,000 కోట్లు రానున్న నేపథ్యంలో ఇప్పుడు తక్కువ అంటే ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు తక్కువ బిల్లులు జమ అయినప్పటికీ కూడా ఎక్కువ శాతం నైట్కి అయితే జమ అవుతాయని అయితే చెప్పవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.